ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ స్వర్ణాకర్షణ కాళభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ అందరిపైనను నరదృష్టి నివారణ అదృష్టాన్ని కలిగించేటువంటి కాళభైరవ స్వామికి ఆశీర్వాదాలను కోరుకుందాం. అలాగనే రెండు వేల ఇరవై ఐదు ఒకటి ఒకటి రెండు నాలుగు ఆరు అనేటువంటి పరిస్థితుల ప్రకారంగా పూర్తిగా కలిపినట్లయితే ఐదు నాలుగు తొమ్మిది అవ్వడం వలన విశేషమైన పూర్ణ సంఖ్య అంటారు. రెండు వేల ఇరవై ఐదుని పూర్ణ సంఖ్య అంటారు. తారీఖును నెలను కలిపినట్లయితే పదకొండు సంఖ్య మంచి లాభ సంఖ్య రాబోతుంది. కనుక ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి, ప్రభుత్వ ఉద్యోగంలో ఉండబడినటువంటి వారందరికీ చాలా శుభ పరిణామము అని గమనించగలగాలి. అలాగనే మనకు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము బుధవారం రోజు ప్రారంభమవ్వడం, ఉత్తరాషాఢ నక్షత్రం అవ్వడం వలన విపరీతమైన రాజయోగం అందరికీ కలిసి వస్తుంది అని చెప్పగలగాలి. అలాగా తొమ్మిది సంఖ్య పూర్ణ సంఖ్య అవడం వలన అనేక మందికి లక్కీ నెంబర్ కూడా తొమ్మిది సంఖ్య. కొన్ని కోట్ల మంది ఎదురు చూస్తున్న వారందరికీ అదృష్టవంతులు కాబోతున్నటువంటి సంవత్సరం ఇది అని చెప్పి కూడా మీరు గమనించాలి. కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రారంభ కాలంలో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం. వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, మిథున రాశిలో విశేషమైనటువంటి మనకు కన్య రాశిలో కుజ భగవానుడు సంచార స్థితి, అలాగనే కన్యరాశిలో కేతు సంచార స్థితి, ధనుసు రాశిలో బుధాదిత్య రాజయోగం, రవి బుధ సంచార స్థితి ఉండడం, అలాగనే కుంభరాశిలో శుక్రుడు మరియు శని సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభ కాలంలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి.
తులారాశి వారికి నూతన ఆంగ్ల సంవత్సరము మరియు ఉగాది పండుగ దగ్గర నుంచి ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, ఆరోగ్యము, పెట్టుబడులు, ఆకర్షణ ఎలాంటి యోగాలు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా చిత్తా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే తులారాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రా, రి, శ్రీ, రు, రే, రో, తా, తి, తు, తే అక్షరాల వారందరూ కూడా తులారాశి జాతకులే. తులారాశికి అధిపతి శుక్ర భగవానుడు. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. ఈ సంవత్సరం అధికంగా ధనాన్ని కూడబెట్టబోయేటువంటి రాశులు, మిగిలించే రాశుల వారు తులారాశి జాతకులే అని చెప్పి గమనించాలి. వీరు ఆదాయం రెండు, విశేషమైనటువంటి ఆదాయ పరిశ్రమను గమనించినట్లయితే పదకొండు రూపాయలు ఐదు రూపాయలు పోతే ఆరు రూపాయలు మిగిలించబోతున్నారు. రాజపూజ్యపు రెండు, అవమానం రెండు. అంటే సమాజంలో మీరు మంచి పనులు చేయడం వలన, సత్కార్యక్రమాలు చేయడం వలన శత్రువులు కూడా తక్కువగా ఉన్నారు అని చెప్పి కూడా గమనించాలి. ఆరోగ్య పరిస్థితిని గమనించినట్లయితే చిత్తా నక్షత్ర జాతకులకు చివరి సున్నా రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి రెండు వేల ఇరవై ఆరు ఉగాది పండుగ వరకు చివరి సున్నా కారణం వలన వాహన ప్రమాదాలు, అలాగనే ఆర్థిక ఇబ్బందులు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. విశాఖ నక్షత్ర జాతకులకు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుండి డిసెంబర్ వరకు ప్రారంభ సున్నా, మధ్య సున్నా కారణం వల్ల అనేక రకాల ఇబ్బందులు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. పైన తులారాశి యొక్క అధిపతి శుక్ర భగవానుడు అవ్వడం వలన రసాధిపతి, వస్త్రాధిపతి అలాగా అవ్వడం వలన నూతనమైన వస్త్రాలు, బంగారు ఆభరణాలు, వజ్ర వైడూర్యాలు, షేర్లు, గృహాలు, క్రయ విక్రయాలు, ఆస్తులు వీరు సొంతం చేసుకోబోతున్నారు. అదే కాకుండా వీరికి గ్రహాలలో అద్భుతమైన యోగం కలిగించే పరిస్థితి ఉంటుంది. ఉగాది వరకు ఒకవైపు, ఉగాది నుంచి మరోవైపు అన్న ఆలోచన విధానం కలిగి ఉండగలగాలి. కనుక ఏదైనా మనం పనులు చేసేటప్పుడు ఆవేశం పనికిరాదు, ఆలోచన అవసరం, ఓర్పు, పట్టుదల, సహనం తులారాశి వారి సొంతం. సాఫ్ట్వేర్, హార్డ్వేర్, యానిమేషన్స్, క్రియేటివిటీ రంగాలు, వస్త్ర వ్యాపారాలు చేసేవారికి అనంతమైన సంపద రాబోతుంది. కనుక వీరు ప్రతి నెలలో వీరి జన్మ నక్షత్రం రోజున అష్టమి, పూర్ణిమ, అమావాస్య తిథుల యందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. గ్రహ గమనాలు వాటికి అనుకూలంగా లేవని చెప్పి గమనించాలి. ఇంకా నువ్వు విజయం సాధించాలి అన్నట్టయితే ప్రతి శుక్రవారం వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయానికి వెళ్ళడం, తులసిమాలను సమర్పించడం, నవగ్రహాల్లో రోజు శుక్రుడి యొక్క ధ్యానం చేయడం, బొబ్బర్లను దానం చేయడం, తెలుపు వస్త్రాలను, ఆహారాలను దానాధర్మాలు చేయడం వలన మంచి జ్ఞానము, మంచి సత్ప్రవర్తన, విలాసవంతమైన జీవితము, అత్తరు, సెంటు, పన్నీరు, సుగంధ పరిమళాలు, నూతనమైన వాహనాలు, క్రయ విక్రయాలు, అదృష్టం, ఆనందం, యోగానికి తులారాశి వారు సొంతమవుతారని చెప్పి కూడా గమనించాలి.